సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభ బ్రహ్మాండంగా సక్సెస్గా ముందుకు పోతుంది ఎందుకంటే అనేకమైన పథకాలతో ఈరోజు ప్రజల ముందుకు వస్తున్న కూట ప్రభుత్వం ఒక తూరు ఆలోచన చేసుకోండి సంవత్సరం లోపలే సూపర్ సిక్స్ సక్సెస్ఫుల్గా ముందుకు నడిపిస్తున్నాం అది ఎక్కడ అవినీతి జరుపుకోక ఉన్నట్లుగా ఎక్కడ ఎవరు బాధపడుకోకూ ఉన్నట్లుగా ఒక్క సిలిండర్లు విషయంలో ఆలోచించుకుంటే కూడా దీపం పథకం టూ ద్వారా గుండా అనేకమైన సిలిండర్లు ఉచితంగా సంవత్సరం పాటు ఉచితంగా ఇస్తున్నాం దాని తర్వాత తల్లికి వందనం తల్లికి వందనము చాలామంది ఎంత సంతోషపడినారంటే ఒకరికి కాదు ఇద్దరికి కాదు ముగ్గురికి కాదు నలుగురికి ఆరు మందికి కూడా తల్లికి వందనం వర్తించిన ఇచ్చిన పార్టీ ఏదన్నా ఉందంటే అది కూటమి తెలుగుదేశం పార్టీ ఇది చాలా మంది గుర్తు పెట్టుకోవాలా అలాగే శ్రీశక్తి శ్రీశక్తి దారా దారాగుండా అనేకమైన మహిళలు చాలా మంది టెంపుల్ ఊర్లకు ఊర్లకైతేనేమి ఆ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది డిస్టిక్ వరకు అయితే ఒక రకంగా ఆలోచిస్తే మా యువనాయకుడు దగ్గరుండి వద్దు మహిళలకు మనం మాట ఇచ్చినాం రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇచ్చేయండి ఎంతైనా సరే మనం భరించుకోగలం అని చెప్పేసి యువనాయకుడు నారా లోకేష్ బాబు ఆదేశాల మేరకు ఈ పథకము ముందుకు పోతా ఉంది అదే విధంగా మనకి పింఛిని చూసుకుంటే సామాజికమైన పింఛిని వెయ్యి రూపాయలు ఇచ్చేదానికి మళ్ళీ వెయ్యి రూపాయలు పెంచిన దానికి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పట్టింది ఆ జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు ఇచ్చి ఎక్కువ ఇచ్చేదాని కోసం అయితే నారా చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు నెల నెల ఒకటో తారీఖు అయితే అది సెలవు ఉన్న సెలవు లేకపోయినా ఒకటో తారీఖు పింఛి అనేది ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్న పింఛని అదే అదే అత అనేకమైన రైతులకి రైతులకు కూడా రైతు సంబంధించిన వాళ్ళకి కూడా పెట్టుబడి దారాగుండా చాలా మందికి ఈ విధంగా అనేక పథకాలు ముందుకు తీసుకుపోతుంటే ఈ బురద వేసే రాజకీయాలు రైతులను అడ్డం పెట్టుకొని ఈరోజు కలెక్టర్కి అర్జీ ఇస్తాము అది అర్జీ ఇస్తాము అనేకమైన అభండాలు మోస్తూ వైసీపీ నాయకులు కొంతమంది చెలరేగిపోతున్నారు ఇది వాళ్ళకి ఒకటే గుర్తు పెట్టుకోండి ఈరోజు మహిళా లోకం ఆంధ్రప్రదేశ్లో మహిళ మహిళలకు ఎంతమందికి రిజర్వేషన్ ఇచ్చిందో ఎన్ని రకాలుగా వాళ్ళకి ఉపయోగపడుతుందో ఈ ప్రభుత్వం మీరే ఆలోచించుకోవాలా మీకు గుర్తుంటే సిగ్గుంటే ఏదన్నా ఉంటే ప్రజల్లోకి వచ్చి మీరు అడగండి ప్రజల గురించి ఏదన్నా ఉంటే మాట్లాడండి ఒక పదకొండు సీట్లు ఇచ్చినారు ఇంకా మీకు బుద్ధికి రాలే అసెంబ్లీకి రారు మీరు అసెంబ్లీలో వచ్చి ప్రజల గురించి ఏమైనా మాట్లాడుతున్నారా మీరు ఏదన్నా విషయం ఉంటే మాట్లాడండి మా వాళ్ళు చేస్తారు బ్రహ్మాండంగా చేస్తారు మీ మాది కష్ట సాధింపులు మా దగ్గర ఉండవు అనేకమైన పథకాలు తీసుకొచ్చినాం అనేకమైన ఇది కాకుండా నూట ముప్పై రెండు పథకాలు అదనంగా మేము చేశాం ఇది మీరు ఎప్పుడన్నా చేశారా ఎంతవరకు ఉన్న నవరత్నాలు అంట నవరత్నాలు ఎంతమంది అవినీతి ఉండదు అనేది కూడా మేము బయట పెట్టగలం అయితే మీకు ప్రజలే బుద్ధి చెప్పినారు కాబట్టి ప్రజలే చెంపబెట్టి కొట్టినారు కాబట్టి మీరు మీరే సిగ్గు తెచ్చుకొని ఈ రోజు అనేకమైన పథకాలతో ముందుకు పోతుంటే స్వాగతించండి మీకు ఇంకా గౌరవం ఉంటుంది ప్రతిపక్షం నాయకుడి కన్నా ఒక గౌరవం ఉంటుంది ప్రతిపక్ష హోదా లేకున్నా కానీ సిగ్గు లేకుండా మనం నువ్వు అడగడం కూడా కరెక్ట్గా అయినా సరే మేము వాళ్ళకి అనేక సెక్యూరిటీ ప్రకారంగా ముందుకు తీసుకుపోతున్నాం అది మా మా ధోరణి మా యొక్క చంద్రబాబు నాయుడు విజను ఎట్లా ఎందుకంటే సకస్చ అనేది మా నాయకుల దృష్టిలోనే ఉండదు ఇది మీరు దృష్టి పెట్టుకోవాలా రేపు జరగబోయే సభకు దాదాపుగా ఐదు లక్షలని మేము మా ఎస్టిమేషన్ లో ఉంది అయితే ఐదు లక్షలకి పది లక్షలు అవుతుందేమో అనేది ఒక ఆలోచన ఇది గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కార్యకర్తలు అయితేనే ప్రజలు అయితేనే ప్రతి ఒక్కరు మహిళలు అందరూ వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి సూపర్ సి సూపర్ హిట్ విజయవంతంగా ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం